Audio Jungle.
కోసమే ఇక్కడ జనసేన ఆలోచించింది. అట్ the same time మీరు ఏదైతే స్పెషల్ స్టేటస్ కేటగిరీ అంటున్నారు, అక్కడ కూడా బైఫర్కేషన్ చేసిందే ఇల్లీగల్గా జరిగింది అది యాజ్ పర్ కాన్స్టిట్యూషన్. బట్ ఇప్పుడు మళ్ళీ అక్కడ కూడా ఇప్పుడు బీజేపీ 5 సంవత్సరాల టైం గడిపేసింది. నెక్స్ట్ అక్కడ కూడా అకౌంటబిలిటీ ఉన్నటువంటి పాలసీస్ అవసరమా? సెంట్రల్ ఐదర్ కాంగ్రెస్ are BJP.
ఏ దేశం ఏ పార్టీ అయినా సరే గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి దాకా రాజకీయ జవాబుదారు అందరికీ పొలిటికల్ అకౌంటబిలిటీ కింద వస్తారు ఎవరైనా సరే. ఏ సమస్య ఈవెన్ మనకి ఎవరిని మన ఒక తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కాదు, we want bring back everyone under political accountability. కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా to bring back political accountability in the country itself.
Sir, last time రెండు సార్లు ఆల్ పార్టీ పెట్టారు చీఫ్ మినిస్టర్ గారు. You are not present there. What happened? Why you are asking for it?
అది మనస్ఫూర్తిగా పెట్టలేదు సార్. ఎందుకంటే దాని ముఖ్య ఉద్దేశం అంటే అలా ఎలా ఉందంటే, ఆ రోజు మాట్లాడుతున్నప్పుడు ఇన్నిసార్లు నేను వారితో చాలాసార్లు వెళ్ళాను, తెలుసు మీకు తెలుసు, నాకు చిత్తశుద్ధి కనిపించలేదు. ఏ సర్దటానికి అన్ని అన్నట్టు కనిపించింది. నిజంగా ఉంటే దాని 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 పద్ధతి వేరు ఉంటుంది. అందుకని నాకు దాని మీద నమ్మకం కలగలేదు. ఎందుకంటే ఇది కూర్చోబెట్టి ఫస్ట్ వారు నన్ను అవసరానికి నేను వారికి పనికొచ్చాను, కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను పార్టీగా గుర్తించలేదు. ముఖ్యమంత్రి గారు కూడా దాంట్లో భాగంగా మా స్పందన లేదు నా దగ్గర నుంచి. ఎందుకంటే కన్వీనియంట్ మేము బాగా గళం ఎత్తినప్పుడు, ఎందుకంటే ఎప్పుడు నేను వెళ్ళగలనంటే, నేను తిరుపతిలో మాట్లాడాను, మీకు తెలుసు. తిరుపతిలో స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడినప్పుడు ఆ రోజు మాట్లాడింది స్పెషల్ ప్యాకేజ్ గురించి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మాటలు ఎన్నిసార్లు మాటలు మారుస్తున్నప్పుడు రేపు పొద్దున్న కూర్చోబెట్టి ఏం త్రికరణ శుద్ధి ఉందనేది, అది నిజంగా కూర్చోబెట్టి నేను బయట వ్యక్తిని కాదు, వాళ్ళతో పనిచేసిన వ్యక్తిని, వాళ్ళని సహకరించిన వ్యక్తిని. కూర్చోబెట్టి ఇక్కడ have private meeting, దాన్ని కూర్చోబెట్టి అప్పుడు చేసి ఉంటే దాని నమ్మకం ఉండేది. అది అందువల్ల దాన్ని అందుకని ఈసారి మనస్ఫూర్తిగా అడుగుతున్నాం.
Joint fact finding committee నుంచి 74,000 కోట్లు కేంద్రం నుంచి రావాలని చెప్పేసి మీరు లెక్క తెలిసారని చెప్పారు. ఆ అమౌంట్ ఎందుకు రావట్లేదు? అట్లాగే రాఫెల్ కుంభకోణం గురించి కూడా janaseana party రాఫెల్ కుంభకోణం.
ఏదండి ఏ కుంభకోణం? రాఫెల్.
Only state government target చేస్తున్నారన్నది మీ వైపు.
అసలు నేను స్టార్ట్ చేసిందే భారతీయ జనతా పార్టీని నేను ఎప్పుడు వెనకేసుకున్నాను, మీ అందరూ తెలుసు. అలాగే మీరు మాట్లాడింది ఏంటంటే, sorry just mister point, oh joint fact finding.
Joint fact
Joint fact finding committee నేను ఒక్కడిని అనౌన్స్ చేసింది కాదు.
లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు, పద్మనాభయ్య గారు ఉన్నారు, కృష్ణారావు గారు ఉన్నారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఇవన్నీ వీళ్ళందరూ సమిష్టిగా తీసుకున్న నిర్ణయం. అదంటే రాష్ట్రానికి ఇది మీరు కరెక్ట్గా చూస్తే ఇంత దీంట్లో క్లారిటీ లేదు. 70,000 కోట్లు, 73,000 కోట్లకి ఇంత క్లారిటీ రావాల్సిన అవసరం, కేంద్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. దాంట్లో భాగంగానే నో కాన్ఫిడెన్స్ మోషన్ వచ్చింది, దాని గురించి మాట్లాడాలని చెప్పి మేము దాన్ని తీసుకెళ్లాల్సిన లాజికల్ ఎందుకు మేము దాన్ని ఇనిషియేట్ చేసాం. ఇప్పుడు కూర్చొని పోరాటం చేయడానికి అందరూ సమిష్టిగా ఒక నిర్ణయం మీద ఉంటే మనం ముందుకు వెళ్ళి పోరాటం చేయొచ్చు. నేనేమో స్పెషల్ కేటగిరీ స్టేటస్ డే 1 నుంచి మాట్లాడుతున్నాను, ముఖ్యమంత్రి గారు స్పెషల్ ప్యాకేజ్ దాన్ని వెనక్కి లాగుతారు. అలాగే జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కూడా విమర్శించడానికి నాకేం వస్తుంది? జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కూర్చొని రాష్ట్ర ప్రయోజనాలకి సంబంధించింది అది, నాకు వ్యక్తిగతంగా ఏముంటుంది దాంట్లో? అవి కూర్చొని మాట్లాడుతున్నప్పుడు లోక్సభ జయప్రకాష్ గారు వెళ్ళారు, పద్మనాభ గారు పిలిపించారు, మాట్లాడారు. దాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే నేను చట్టసభలు నేను లేని ప్రతినిధి కాదు చట్టసభల్లో. మేము చెప్తున్నా ఈ సమస్యలు ఉన్నాయి, ఇంతమంది అనుభవజ్ఞులు, ఇంతమంది అపారమైన అవగాహన ఉన్న వాళ్ళు చెప్పిన రిపోర్ట్ అది. అది కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రజాప్రతినిధులు, పార్లమెంటేరియన్స్ ఉన్నారు, దీన్ని అసెంబ్లీలో మాట్లాడచ్చు. నేను ఎంతసేపు ఎంత మాట్లాడగలను, మీడియాలో మాట్లాడగలను, లేదా రోడ్ల మీదకి వెళ్ళి మాట్లాడగలను. బట్ మాట్లాడాల్సింది తెలుగుదేశం ప్రభుత్వం, మాట్లాడాల్సింది వైసీపీ. మేము చెప్పాము ఇది ఒకసారి మీరు చూసుకోండి దాన్ని. ఎందుకంటే నేను కూర్చోబెట్టి నేను ఒక్కడి నా ఒక్క స్వశక్తితో చేసింది కాదు, చాలామంది అపారమైన మేధోశక్తి ఉన్న వాళ్ళు చేసింది.
What about Telangana state elections sir? Your opinion on
Telangana ముందుకు అనుకుంది, ఇది ప్రీమెచ్యూర్డ్గా వచ్చిన ఎలక్షన్స్, ఇది రావాల్సిన అవసరం లేదు, బట్ వచ్చినాయి పరిస్థితుల్లో. నేను అనుకున్నది ఆ రోజు నేను కలిసి తీసుకున్న నిర్ణయం 2019లో మనకున్న గతంలో వీటిని దృష్టిలో నాకున్న అనుభవం, 2009లో నేను విపరీతంగా తెలంగాణలో తిరిగాను, మారుమూల తాండాలు దగ్గర గ్రామాల్లో తిరిగాను, అన్ని జిల్లాలు అన్ని ఊళ్ళు పర్యటించాను, అన్ని నియోజకవర్గాలు పర్యటించాను. ఈ రోజున టీఆర్ఎస్లో ఉన్న పనిచేసే బలమైన క్యాడర్ కూడా చాలామంది కార్పొరేటర్స్, నేను యూత్ వింగ్లో నేను ప్రమోట్ చేసిన వాళ్ళు, నేను ఐడెంటిఫై చేసి చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ టీఆర్ఎస్ ప్రమోటర్స్గా మన కార్పొరేటర్స్గా ఉన్నారు, చాలా బలమైన స్థాయి నాయకులు ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను వస్తానంటే మేము తిరిగి జనసేన తరపున పోటీ చేస్తామని అన్నారు. దాంట్లో అన్ని గుర్తుపెట్టుకుని ఒక 23, 24 స్థానాలకి పోటీ చేద్దామని నిర్ణయించుకున్నాం. కాకపోతే అది ముందుగా ఇది అయిపోయినాక ఆంధ్రప్రదేశ్ది కొంత పర్యటన జరిగాక దాని మీద ఖరారు చేద్దామని ఆ సమయంలో ముందుగానే వాళ్ళు ఎన్నికలు ముందస్తుగా పెట్టుకున్నారు. సో వీటన్నిటి చూసి ఇంకొంత ఒక 4-5 రోజుల్లో ఒక సమయం తీసుకొని దాని మీద ప్రత్యేకమైన మీడియా సమావేశం పెడతాను. ఖచ్చితంగా తెలంగాణ గురించి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, అది పాసిబుల్, అది హైదరాబాద్లో పెడతాను.
Sir? Manohar లాంటి మంచి మిత్రులు ఇంకా ఇతర పార్టీలు ఎంతమంది ఉన్నారు సార్?
మనోహర్ గారు చెప్పాలి.
మీ మిత్రులు
జనసేన వైసీపీ ఎన్నికల నాటికి కలుస్తుందని.
Thank you.
ఓ comment చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.